హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నలభై ఐదేళ్ల క్రితం ఇరాన్ మనం ఇప్పుడు చూస్తున్న దానిలా ఉండేది కాదు. అది పూర్తిగా వేరే ప్రపంచం. అక్కడ అమ్మాయిలు హిజాబ్ లేకుండా మోడర్న్ వెస్ట్రన్ క్లోత్స్ ని ధరించేవారు. మహిళలు మరియు పురుషులు కలిసి పార్టీలు చేసుకునేవారు. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి స్కూల్స్, కాలేజీల్లో చదువుకునేవారు. అప్పట్లో ఆడవాళ్ళు కూడా కార్స్ నడపడం చాలా సాధారణం. ఇది చాలా మందికి షాకింగ్ గా అనిపించవచ్చు. ఒకప్పుడు ఇరాన్ పూర్తి సెక్యులర్ కంట్రీ. అయితే ఇరానియన్ ప్రజలపై వెస్ట్రన్ కంట్రీస్ ప్రభావం బాగా పెరిగిపోతుందని ఆందోళన చెందారు. తమ ఇస్లామిక్ మూలాలకు దూరమవుతున్నారని భావించారు. అందుకే వారు స్వయంగా దేశం నుండి మోడర్నిటీని, లౌకిక వాదాన్ని తొలగించాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలోనే అయోతుల్లా ఖొమేనీ అనే ఇస్లామిక్ నాయకుడు ముందుకు వచ్చారు. ప్రజలు ఆయన్ని తమ నాయకుడిగా ఎన్నుకున్నారు. దాంతో ఇరాన్ పూర్తిగా ఇస్లామిక్ దేశంగా మారిపోయింది. ఆధునికతను, వెస్ట్రన్ కల్చర్ ను పూర్తిగా తొలగించేశారు. ఆడవాళ్లపై హిజాబ్ ధరించాలనే కఠినమైన నిబంధనలతో సహా అనేక ఆంక్షలు విధించారు. ఇప్పుడు ఇరానియన్ ప్రజలు మళ్లీ తిరుగుబాటుకి దిగారు. కఠినమైన ఇస్లామిక్ ఆంక్షలను వారు ధిక్కరిస్తున్నారు. దేశంలో పరిస్థితి ఎంతగా మారిందంటే దాదాపు యాభై వేల మసీదులు మూసివేయాల్సి వచ్చింది. చాలా చోట్ల మహిళలు తమ హిజాబ్స్, బుర్కాస్ తగలబెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఆ దేశంలో చాలా వరకు ప్రజలు ప్రభుత్వంపై తిరగబడుతున్నారు.
Iran doesn't want you to see. Police firing in the streets, women cutting their hair, burning hijabs in rage, students' demonstrations.
ఒకప్పుడు తమ సొంత చేతులతో సెక్యులరిజంని సృజించిన ఇరానియన్ ప్రజలు ఇప్పుడు మళ్లీ అదే స్వేచ్ఛను కోరుకుంటున్నారు. ఈ పరిణామం రాబోయే రోజుల్లో ఇరాన్ను ఏ మార్గంలో నడిపిస్తుందో చూడాలి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయడం మర్చిపోకండి. ప్రస్తుతం ఇరాన్లో ఉన్న ప్రభుత్వం కఠినమైన ఇస్లామిక్ లాస్ ను అమలు చేస్తుంది. దీనివల్ల ప్రజలు చాలా రిస్ట్రిక్షన్స్ ఫేస్ చేస్తున్నారు. ముఖ్యంగా మహిళలు ప్రాపర్ హిజాబ్ ధరించకపోతే జైలుకు పంపించే పరిస్థితులు ఉన్నాయి. మహసా అమీనీ అనే యువతి హిజాబ్ సరిగ్గా ధరించలేదని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తరువాత ఆమె మరణించటం దేశవ్యాప్తంగా పెద్ద ప్రొటెస్ట్ కు దారితీసింది. ఈ ప్రొటెస్ట్ లో ఉమెన్ లైఫ్ ఫ్రీడమ్ అనే నినాదాలు ఎక్కువగా వినిపించాయి. దీని అర్థం ఇరాన్ ప్రజలు ఇస్లామిక్ రూల్స్ ని కాకుండా బేసిక్ హ్యూమన్ రైట్స్ అంటే freedom of expression, freedom of choice ని కోరుకుంటున్నారని క్లియర్ గా అర్థమవుతుంది. నాలుగున్నర దశాబ్దాల క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి ముందు ఇరాన్ వేరే లోకంలో ఉండేది. అది ఇప్పుడున్నంత కఠినమైన దేశం కాదు. స్కర్ట్స్, జీన్స్, మోడర్న్ డ్రెస్సులు, ఆడవాళ్ళు డ్రైవింగ్ చేయటం ఇలాంటి వాటిపై ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండేవి కావు. ఇరాన్ ప్రజలు చాలా మోడర్న్ గా వెస్ట్రన్ కల్చర్ కు దగ్గరగా బ్రతికేవారు. దీనికి ప్రధాన కారణం ఆనాటి పాలకుడు షా రెజా పహ్లావి. ఇతను ఇరానియన్ను పూర్తిగా మోడర్నైజేషన్ చేయాలనుకున్నారు. పంతొమ్మిది వందల అరవైలలో వైట్ రెవల్యూషన్, శ్వేత విప్లవం అనే ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ని మొదలుపెట్టారు. ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే ఇరాన్ ని వెస్ట్రన్ కంట్రీస్ లాగా బాగా డెవలప్ చేయడం. దీనిలో భాగంగా ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీ, మెడిసిన్ లో అడ్వాన్స్మెంట్ కోసం కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా స్థాపించారు. ఉదాహరణకి ఆర్య యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ మరియు Pahlavi University of Medical Sciences. ఇలాంటి లిబరల్ పాలసీస్ వల్ల ఇరాన్ చాలా వేగంగా అభివృద్ధి చెందింది. అయితే ఈ సడన్ మోడర్నైజేషన్ కొంతమంది రిలీజియస్ లీడర్లకి నచ్చలేదు. వాళ్ళకి షా పెహ్లవీ పాలన పశ్చిమ సంస్కృతిని ప్రోత్సహిస్తుందని భయపడ్డారు. ఈ అసంతృప్తి క్రమంగా పెరిగి చివరికి ఇస్లామిక్ విప్లవంకి దారితీసింది. ఆ తరువాత ఇరాన్ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. షా రెజా పెహ్లవి తన పాలనలో ఇరాన్ ని ఒక పవర్ఫుల్ కంట్రీగా మార్చాలని కలలు కన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇరాన్ దూసుకుపోవాలని ఆయన చాలా బలంగా నమ్మారు. ఇరాన్ గవర్నమెంట్ ఖర్చుతో తెలివైన విద్యార్థులకు అబ్రాడ్ స్కాలర్షిప్స్ ఇచ్చారు. ఆ స్టూడెంట్స్ చాలా మంది యుఎస్ లాంటి దేశాలకు వెళ్లి అడ్వాన్స్డ్ నాలెడ్జ్ సంపాదించి తిరిగి వచ్చి ఇరాన్ ను బిల్డ్ చేయాలని ఆదేశించారు. భవిష్యత్తు లీడర్లు ఎప్పుడూ ఎడ్యుకేటెడ్ అండ్ మోడర్న్ థింకర్స్ అయి ఉండాలని ఆయన కోరుకున్నారు. ఆ సమయంలో యుఎస్ ఇరాన్ ఫ్రెండ్షిప్ చాలా స్ట్రాంగ్ గా ఉండేది. మిడిల్ ఈస్ట్ లో అమెరికాకు ఇరాన్ చాలా క్లోజ్ గా ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బైలలో యుఎస్ నుంచి అత్యధికంగా వెపన్స్ కొనుగోలు చేసేది ఇరానే. మిలిటరీ కోఆపరేషన్ తో పాటు పీస్ఫుల్ న్యూక్లియర్ ఎనర్జీ కోసం కూడా ఇరు దేశాలు కలిసి పనిచేశాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో యుఎస్ ప్రెసిడెంట్ టెహ్రాన్లో ఆటమ్స్ ఫర్ పీస్ ప్రోగ్రామ్ ని ప్రారంభించారు. ఆ తరువాత అక్కడే ఇరాన్ న్యూక్లియర్ రీసెర్చ్ సెంటర్ కూడా స్థాపించారు. America Iran nuclear power plants నిర్మించడానికి కూడా సహాయం చేయాలనుకుంది. ఈ సమయంలో ఇరాన్ మొత్తం అభివృద్ధి జరుగుతోంది. Large scale industrial and infrastructure projects ని నిర్మించడం మొదలుపెట్టింది. ఐదు దశాబ్దాల క్రితమే ఇరానియన్ స్పేస్ ఏజెన్సీ కూడా నాసా లాంటి సంస్థలతో కలిసి పనిచేయడం మొదలుపెట్టింది. అంతా బాగా జరుగుతున్న సమయంలోనే ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. అదే రిలీజియస్ లీడర్ అయోతొల్లా ఖొమేని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో షా పెహల్వీ మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. షా ఒక యుఎస్ ఏజెంట్ అని, అతను ఇరాన్ రిలీజియన్ అండ్ కల్చర్ ని నాశనం చేస్తున్నారని ప్రచారం చేశాడు. మతం పేరుతో ఖొమేని ప్రజలను రెచ్చగొట్టాడు. ప్రజల రిలీజియస్ స్టేట్మెంట్స్ ను ఉపయోగించుకుని ఖొమేనీ లీడర్షిప్ లో ఒక పెద్ద మూవ్మెంట్ అయితే మొదలైంది. దాని ఫలితంగా షా పాలన ముగిసింది. ఇరాన్ ఒక ఇస్లామిక్ రిపబ్లిక్ గా మారిపోయింది. ఈ సంఘటన తర్వాత ఇరాన్ మొత్తం రూపురేఖలు మారిపోయాయి. షా పహ్లవి అమెరికాలో తలదాచుకున్న వెంటనే టెహ్రాన్లోని యుఎస్ ఎంబసీ మీద దాడులు జరిగాయి. అయోతుల్లా ఖొమేని విప్లవకారులు దాదాపు యాభై మంది అమెరికన్లను హాస్టేజెస్ గా పట్టుకున్నారు. ఇది అమెరికాకు కోపం తెప్పించింది. అందుకే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్ పై మొదటిసారిగా ఎకనామిక్ శాంక్షన్స్ ని విధించింది. ఖొమేని ప్రభుత్వం తమ తప్పును సరిదిద్దుకోవడానికి బదులు అమెరికాను గ్రేట్ సాతాన్గా, ఇస్లాం వ్యతిరేకిగా చిత్రీకరించడం మొదలుపెట్టింది. దీనితో పాటు మధ్య ప్రాచ్యంలోని హెజ్బుల్లా మరియు ఐఆర్జీసీ లాంటి రాడికల్ ఇస్లామిక్ గ్రూప్స్ కు ఆర్థిక సహాయం మరియు మద్దతు ఇవ్వడం ప్రారంభించింది. ఈ చర్యల వల్ల మిడిల్ ఈస్ట్ లోని షియా, సున్నీ మధ్య గొడవలు పెరిగి శాంతి పూర్తిగా కరువైంది. ఆందోళనకరమైన చర్యల వల్ల అమెరికా ఇరాన్ పై అనేక రకాల ఆంక్షలు విధించింది. న్యూక్లియర్ శాంక్షన్స్ నుంచి ఆయిల్ శాంక్షన్స్ వరకు అన్ని రకాల ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. దీనివల్ల ఇరాన్ ఆర్థిక వ్యవస్థ దారుణంగా దెబ్బతింది. అయితే ఈ కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది మాత్రం ఇరాన్ ప్రజలే. ఖొమేనీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరాన్లో షరియా చట్టం పూర్తిగా అమలు చేయబడింది. దీనివల్ల ప్రజలు స్వేచ్ఛ చాలా వరకు తగ్గిపోయింది. ఉదాహరణకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి బహిరంగంగా చేతులు పట్టుకుని నడవడానికి అక్కడ వీలు లేదు. వారు కలిసి ప్రయాణించలేరు. బస్సులు, రైళ్లు లాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో మహిళలు, పురుషులు వేర్వేరు కంపార్ట్మెంట్ లో ప్రయాణించడం తప్పనిసరి చేశారు. అలాగే మహిళలు, పురుషుల కోసం వేర్వేరు పార్కులు కూడా ఉన్నాయి. ఒకే పార్కుకి ఇద్దరు వెళ్ళడానికి ఉండేది కాదు. ఇలాంటి కఠినమైన నిబంధనలు ఇరాన్ ప్రజల జీవితాన్ని ప్రభావితం చేశాయి. ఈ పరిస్థితులే ఇప్పుడు యువతను మరింత మోడర్న్, లిబరల్ ఐడియాస్ వైపు ఆకర్షిస్తున్నాయి. ఇరాన్ లో దుస్తుల విషయంలో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. షరియా చట్టం ప్రకారం మహిళలు హిజాబ్ మరియు వదులుగా ఉండే బట్టలు మాత్రమే ధరించాలి. వారి మొత్తం శరీరం కవర్ అయి ఉండాలి. పురుషులు కూడా అంతే, full sleeve shirts, full pants ధరించాలి. షార్ట్స్, నిక్కర్లు వేసుకోకూడదు. ఈ ఆంక్షలు ఎంత కఠినంగా ఉంటాయంటే ఒక పురుషుడు ఒక మహిళ బహిరంగంగా హ్యాండ్ షేక్ చేసుకుంటే కూడా వారిని జైలుకి పంపిస్తారు. ఈ రూల్స్ కి కారణంగా ఒక మహిళా ఎంపీ కూడా జైలు శిక్ష పడింది. ఈ రూల్స్ ఎవరు వైలేట్ చేయకుండా చూడటానికి ఇరాన్ లో మోరల్ పోలీసులు తిరుగుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రజలు పర్యవేక్షించడానికి ప్రతి చోట కెమెరాస్ ఇన్స్టాల్ చేశారు. ఎవరైనా రూల్స్ బ్రేక్ చేసినట్టు కనిపిస్తే వారిని అరెస్ట్ చేస్తారు, జైల్లో హింసిస్తారు. కానీ ఇక్కడే ఒక పెద్ద హిపోక్రసీ బయటపడింది. ఇన్ని చెప్పే ఇరాన్ సుప్రీం లీడర్ తన గ్రాండ్ డాటర్ మాత్రం ఒక ఫారెన్ కంట్రీలో వెస్ట్రన్ క్లోత్స్ లో షార్ట్ డ్రెస్ వేసుకుని ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపించింది. ఇది చూస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. ఇస్లాం మతపరమైన నియమాలు అనేవి ప్రజలను అదుపులో పెట్టడానికి, తమ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఒక సాకు మాత్రమే. ప్రజల రిలీజియస్ సెంటిమెంట్స్ తో ఆడుకుంటూ తమకు నచ్చినట్లుగా బ్రతుకుతున్నారు. ఇది కేవలం ఇరాన్ కు మాత్రమే పరిమితం కాదు. చరిత్రను పరిశీలిస్తే ఆల్మోస్ట్ ఎవ్రీ డిక్టేటర్ మతం పేరుతో లేదా ఇతర ఐడియాలజీస్ పేరుతో అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకుని తమ స్వార్థం కోసం వాడుకుంటున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఒకప్పుడు చాలా లిబరల్ గా ఉన్న దేశంలో ఇప్పుడు కఠినమైన నియమాలతో ఎలా బ్రతకాలి అని ప్రజలు ప్రశ్నించుకుంటున్నారు. అంతేకాకుండా ఇరాన్ అభివృద్ధిలో కూడా ఏమీ జరగడం లేదు. ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, ఫారెన్ రిలేషన్స్ బలహీనపడుతున్నాయి. ఇదంతా చూసి మిలిటరీ కూడా ఆందోళన చెందుతున్నాయి. మతం పేరుతో ప్రజలను నియంత్రణలో పెట్టడం వారికి కూడా నచ్చడం లేదు. ఈ మొత్తం విప్లవానికి ఒక ఇరవై రెండేళ్ల అమ్మాయి మహసా అమీని మెయిన్ క్యాటలిస్ట్ గా నిలిచింది. ఆమె సరిగ్గా హిజాబ్ ధరించలేదని ఇరాన్ మోరల్ పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆమెను తీవ్రంగా కొట్టారు. దానివల్ల ఆమె మరణించింది. హిజాబ్ సరిగ్గా వేసుకోలేదని ఒక యువతి చనిపోవటం ప్రజలను తీవ్రంగా కలవరపెట్టింది. ఇప్పటికే ఆర్థడాక్స్ భావజాలంతో విసిగిపోయిన ప్రజలకు ఇది ఒక నిప్పురవ్వలా మారింది. వేలాది మంది ప్రజలు, ముఖ్యంగా మహిళలు వీధుల్లోకి వచ్చి తమ తిరుగుబాటుని మొదలుపెట్టారు. ఈ నిరసనలో ఇరాన్ మహిళలు, స్కూల్ అమ్మాయిలతో సహా అందరూ భాగమయ్యారు. వారు మహిళలు పౌర మరియు రాజకీయ హక్కుల కోసం ఇరాన్ డ్రెస్ కోడ్స్ కు వ్యతిరేకంగా మహిళలంతా తమ హిజాబులను కాల్చివేశారు. అంతేకాదు తమ జుట్టులను కత్తిరించుకున్నారు. ఇది ప్రభుత్వానికి వారి నియమాలకు వ్యతిరేకంగా ఒక ధైర్యమైన చర్య అనే చెప్పాలి. వారు డెత్ టు the dictator అంటూ నినాదాలు చేశారు. ఆడవాళ్ళకి నిరసనలకు మద్దతుగా యువకులు కూడా ఒక వినూత్న మార్గాన్ని ఎంచుకున్నారు. దానికి స్లెరిక్ టర్బన్ ఆఫ్ ప్రొటెస్ట్ అని పేరు పెట్టారు. దీనిలో భాగంగా యువకులు మత నాయకులు తలపాగాలను పడేసి తమ వ్యతిరేకతను చూపించారు. ఈ నిరసన అధికారం ఉన్న వారిపై డైరెక్ట్ గా తిరుగుబాటు చేయడం వల్ల ఇది మరింత ఉధృతమైంది. ప్రజలు తమపై ఇస్లాంను బలవంతంగా రుద్దటం వల్ల ఎంత కోపంగా ఉన్నారంటే ఆఖరికి మసీదులకు కూడా వెళ్ళటం మానేశారు. ఈ కారణంగా గత కొన్ని సంవత్సరాల్లో ఇరాన్లోని డెబ్బై ఐదు వేల మసీదుల్లో దాదాపు నలభై నుంచి యాభై వేల మసీదులు మూతపడ్డాయి. అంటే అక్కడ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ విషయాన్ని ఈ దేశం యొక్క సుప్రీం లీడర్ను నియమించే అసెంబ్లీ ఆఫ్ ఎక్స్పర్ట్ సభ్యుడు కూడా అధికారికంగా ప్రకటించారు. బలవంతంగా మతాన్ని ప్రజలపై రుద్దితే వారు దానికి దూరం అవుతారని ఆయన చెప్పారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.